విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
ప్రభుత్వాన్ని ప్రజలను మోసం చేస్తూ ఫామ్ ల్యాండ్ పేరుతో జరుగుతున్న స్థలాల కొనుగోళ్లపైన హైడ్రా ఫోకస్ పెట్టింది. అనుమతి లేని లేఅవుట్లలో ఫ్లాట్లు కొనుగోలు చేసి ఇబ్బంది పడుతున్నామని వచ్చిన ఫిర్యాదులతో హైడ్రా కీలక ప్రకటన చేసింది. ఫామ్ ఫ్లాట్లు పేరిట అనుమతి లేని లేఅవుట్లలో ఫ్లాట్లు కొనవద్దని ప్రజలకు Hydra Commissioner Ranganath సూచన చేశారు. ఫామ్ ప్లాట్ల రిజిస్ట్రేషన్ పైన నిషేధం ఉన్నప్పటికీ కొన్ని ప్రాంతాలలో అమ్మకాలు జరుగుతున్నాయని హైడ్రాకు ఫిర్యాదు అందింది. దీంతో ఫామ్ ప్లాట్లు పేరిట అనుమతి లేని లేఅవుట్లలో ఫ్లాట్లు కొనవద్దని ప్రజలకు హైడ్రా సూచన చేసింది. అనుమతి లేని లేఅవుట్లలో ఫ్లాట్లు కొని ఇబ్బందులు పడవద్దన్న హైడ్రా పేర్కొంది. నగర శివార్లలో ఫామ్ ప్లాట్ల పేరిట అమ్మకాలు జరుగుతున్నాయని, వీటిని కొన్న తర్వాత ఇబ్బందులు పడవలసి ఉంటుందని హైడ్రా హెచ్చరించింది. ఫామ్ ప్లాట్ల రిజిస్ట్రేషన్లపైన నిషేధం ఉన్నప్పటికీ కొన్ని ప్రాంతాలలో అమ్మకాలు జరుగుతున్నాయని హైడ్రాకు ఫిర్యాదులు అందాయని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ తెలిపారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ మండలం లక్ష్మీగూడ విలేజ్ సర్వే నెంబర్ 50లోని 1.02 ఎకరాలలో ఫామ్ ప్లాట్ల పేరిట లేఅవుట్లు వేసి అమ్మేస్తున్నారని హైడ్రాకు ఫిర్యాదు అందిందని రంగనాథ్ తెలిపారు. తెలంగాణ మున్సిపల్ యాక్ట్ 2019, తెలంగాణ పంచాయతీరాజ్ యాక్ట్ 2018లో పొందుపరిచిన విధంగా ఎక్కడా ఫామ్ ప్లాట్లు అమ్మడానికి వీలు లేదని హైడ్రా కమిషనర్ తెలిపారు. ఫామ్ ల్యాండ్ అంటే 2000 చదరపు మీటర్లు లేదా 20 గుంటల స్థలం ఉండాలని కమిషనర్ ఏవి రంగనాథ్ పేర్కొన్నారు. ఫామ్ ప్లాట్ల రిజిస్ట్రేషన్లు చేయరాదని స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందని Hydra Commissioner Ranganath తెలిపారు. నిబంధనల ప్రకారం అనుమతి తీసుకుని లేఅవుట్ను అభివృద్ధి చేస్తే సర్కారుకు ఫీజు కట్టాలని Hydra Commissioner Ranganath సూచించారు. అది తప్పించుకునేందుకు కొందరు వ్యాపారులు వ్యవసాయ భూములను ఫ్లాట్లుగా మార్చి అమ్ముతున్నారన్నారు. అలా అమ్మాలంటే గజాలలో కాకుండా కనీసం అర్ధ ఎకరా భూమిని విక్రయించాలని తెలిపారు. అప్పుడే రిజిస్ట్రేషన్ చేయాలని 2018లోనే ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందని, అయినా కొందరు అధికారులు పట్టించుకోవట్లేదని చెప్పారు. అలాంటి వారిపైన, సంస్థలపైన చర్యలు తప్పవని హెచ్చరించారు. అలాగే జీవో నెంబర్ 131 ప్రకారం 31/8/2020 తేదీ తర్వాత అనధికారిక లేఅవుట్లలో ఇళ్ల నిర్మాణానికి అనుమతులు కూడా మంజూరు చేయడం లేదని, అనుమతి లేకుండా కడితే కూల్చేస్తామని హైడ్రా రంగనాథ్ హెచ్చరించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.